ఇశ్రాయేలు వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. ఏం చేయాలి? ఇశ్రాయేలు వంశీయులైన మనం యెహోవాని స్తుతించాలి. ఇశ్రాయేలు వంశముగా పిలువబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించుట కొరకు దేవుడు మనల్ని పిలిచి ఉంటున్నాడు. రెండవది, అహరోను వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. మూడవది, లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. ఇక్కడ ఇశ్రాయేలు, అహరోను, లేవి మనమందరము కూడా మరి దేవుని యొక్క యాజకులుగా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇశ్రాయేలుగా, నూతన ఇశ్రాయేలుగా మనల్ని దేవుడు పిలుస్తున్నాడు. అహరోను వంశం దేవుని సన్నిధానంలో పరిచారం చేయడానికి, లేవీలు యాజకులుగా పిలువబడినటువంటి వారు అందరూ కూడా దేవుని స్తుతించుట వారి యొక్క పని ఏమిటి? దేవుని స్తుతించుట. ఈరోజు నీవు నేను దేవుని స్తుతించేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉన్నామా? ఎంతమంది దేవుని స్తుతిస్తూ ఉన్నాం? దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం.